letter?
ఆగు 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 ఆగు
అసలు ఇది వన్ letter అసలు ఏంది కథ ఇది? ఆగు, మరి ఇప్పుడు చూద్దాం. ఆగు.
ఆగు.
letter ఆగు, ఆగు.
గైస్, మనం ఏ అమ్మాయి రాసిందో చదువుదాం.
ఏమ్మా, ఈ మైక్ పట్టుకోరా.
వద్దు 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 వద్దు.
నాకు ఇష్టమైంది పల్లి అనను రా బాబా అని టీచర్ తిట్టారా నాకు.
వా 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 వా.
నాకు ఇష్టమైంది పల్లి, ఆ అమ్మాయి పేరు లిల్లీ.
ఓహో, ఏ నీ రాయలేంది ఏంది?
లిల్లీ లిల్లీ.
చూడాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ.
నీ రాయలేదు.
Welcome back to DPR famous ఛానల్కి. ఈరోజు వచ్చేసి కంటెంట్ ఏంటంటే, మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అక్కడైతే ఇక సండే కాబట్టి కొంచెం ఫన్ చేయాలని మేమందరం అయితే ఇప్పుడు క్యారమ్ బోర్డు ఆడదాం అయితే అని చేసిన.
One day
ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
hi guys.
ఈడే మా ఫ్రెండ్. నవ్వురా, అట్లా కాదు నవ్వు.
చెప్పు, ఏమైంది చెప్పు.
ఇగో ఇప్పుడు మనం క్యారమ్ ఆడతాం, ఇవాళ మొత్తం ఫన్ చేయాలి అట్లా.
అంటే సండే అంటే పండేనా?
Happy birthday sir.
సరే, ఇది
రేపు క్యారమ్ రేపు ఇక
Carrom board
ఎట్టున్నది మరి?
వద్దు, అలాంటి కథలు పడకండి మాకు.
ఓ, గిట్ట
ఏం కాదు భయం, మనం అట్టనే రా. పా తేపో క్యారమ్ తేపో ఇక.
క్యారమ్ బోర్డు
ఓ ఇప్పుడైతే వాడైతే క్యారమ్ బోర్డు తెత్తానికి అయితే పోయిండు. ఈడ ఊకోరా, ఈడ ఊకో. ఒరే వాడు క్యారమ్ తెస్తాడు, నువ్వు పెన్ను ఇవన్నీ ఇప్పుడు లాస్ట్కి ఎవరు గెలుస్తారో అవన్నీ చూద్దాం. నువ్వు పెన్ను తీసుకో. తేపో.
పెన్నున్న బుక్ తీసుకో.
రెండు తీసుకో. గెలికాకరా గయ్య
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అన్నీ.
ఒరే, ఏం కాదు.
లేటరా?
అసలు ఇది ఓవర్ letter అసలు ఏంది కథ ఇది?
ఆగు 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 ఆగు
ఆగు, మరి ఇప్పుడు చూద్దాం.
ఆగు.
letter ఆగు.
గైస్ మనం నడుస్తాను కదా.
కూర్చుందాం ఫస్ట్, కూర్చుందాం కూర్చో.
కూర్చున్నాడు కాదు.
సరేనా?
మామ పేపర్ వద్దు, ఆ పేపర్ వద్దు, ఆగు.
ఇప్పుడు ఆగు, నేను చెప్పేది నేను. అసలు ఏంది కథ ఏంది అసలు?
ఏం కథలే.
కూకున్నా కూకున్నా. ఇప్పుడు అందరం ఒకటి పని చేసాం, కూకో చదువుదాం.
కూకుందాం.
అసలు ఏం రాసింది? ఓకే
ఏం రాసు, ఏ అమ్మాయి రాసిందో చదువుదా.
అమ్మాయి ఈ మైక్ పట్టుకోరా
వద్దు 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 పేపర్ వద్దు వద్దు వద్దు
చదవని. ఏ ఆగు ఆగు.
ఆగువే.
మామ.
ఓ నేను చదువుతా, మధ్యలో వా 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 అంట. ఓకే ఆ క్వశ్చన్ బాగు, మనం చదువుదాం.
ఏ
నాకు ఇష్టమైంది పల్లి అనను రా బాబా అని టీచర్ తిత్తారా నాకు.
వా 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 వా.
నాకు ఇష్టమైంది పల్లి, ఆ అమ్మాయి పేరు లిల్లీ,
ఓ
ఓహో నీ రాయలేదు ఏంది?
లిల్లీ లిల్లీ.
చూడాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ.
ఓ
నేను రోజు పోతా బడికి, నువ్వు ఓకే అంటే పోదాం గుడికి.
వా వా సూపర్.
వాని
బండారం మొత్తం బయట పడుతుంది.
ఎగ్జామ్లో ఫెయిల్ అయితే మా అమ్మ కళ్ళలో కొడుతుంది కారం, నువ్వంటే నాకు ప్రాణం.
సూపర్.
బా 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 ఏమన్నా నెక్స్ట్ లెవెల్ రా ఇది. తల్లో ఉంటాయి పెయిన్లు, నువ్వు ఓకే అంటే నీ మెడలో ఉంటుంది చైను.
దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి. అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఇది కలవలేదా?
మంచి లేదు కదా? ఏం కాదులే, ఏం కాదు. ఇలాంటి నడితే అప్పుడప్పుడు తప్పు, ఇలాంటి బాగా పడవద్దు మామ్స్.
బాధ పడకురా.
బండారం మొత్తం బయట పడుతుంది.
నా బాడీ మొత్తం ఫిట్టు, నువ్వు నేను సెట్టు.
ఇది మస్తు కుదిరిందిరా. సెట్ అయిందిరా, ఇది సెట్ అయింది.
ఏ అన్న మొత్తం, అన్న మొత్తం మొట్టలే.
రాయలే.
నీ కోసం కొన్న ఫ్లవరు, నువ్వే నా లవరు.
వా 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 వా.
లాస్ట్కి ఒక్క మాట, నువ్వు నా లిల్లీ, నిన్ను చూడాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ.
ఒకసారి
అయిపోతుంది అయిపోతుంది
అయిపోయింది అయిపోయింది.
వద్దు వద్దు వద్దు.
ఇంకా రెండు ఉన్నాయి లాస్ట్.
అయిపోయింది అయిపోయింది.
నీకు ఇది ఉందిరా, మంచి రాసింది చూడు. నీకు ఒక letter నీకు ఒక అంటే letter కింద, నీకు ఓకే అంటే letter కింద చుక్క పెట్టు, లేకుంటే లెటర్ని పక్కన పెట్టు.
మరి ఏం పెడతాను రా dhyanesh?
ఏం పెడతావు అనుకుంటాను?
చుక్క పెడతా
ఎక్కడ పెడతావు?
పక్కన పెడతాను.
పక్క పెడతా, కింద పెడతావా? Letter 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 నా ఎక్కడ పెడతావు?
ఏంది ఏంది?
అది రాయలేదు.
ఒక మీ తమ్ముడు తీసి ఇచ్చి నాకు బ్యాగులు ఉన్నది అది.
అది ఏమో అది
అక్కడికి ఎవరు పొమ్మన్నారు? అక్కడికి ఎవరు పొమ్మన్నారు? దేనికి?
పెన్ను తీస్తా అంటే ఏదో బండారు బయట పడుతుంది.
పాయింట్స్ రాయదామని
నాకు ఇష్టమైంది మళ్ళీ చూడాలని అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ. ఏంటిదిరా
ఒరే ఏం ప్రాసలు రా అవి.
ఇష్టమా? మీ అన్న కళాకారులు మనకి ఇప్పుడు అర్థమైంది తెలుసా, మన కళాకారులు అందరూ మన చుట్టుపక్కల ఉన్నారు, మనం గుర్తించచ్చి
మామా,
గుర్తించాలి
అదే పోతుంది, దాన్ని గుర్తించట్లేం మనం.
గైస్. వీడైతే ఇప్పుడైతే రైటర్ అండ్ పెద్ద
ఓ మనం ఉంది
అరే
రైటర్
క్యారమ్ ఆడదామని
వీడియో
అండ్
వస్తే,
పెట్టిందిరా.
మన బండారం మొత్తం బయట పడుతుంది ఈడ.
మొత్తం పెద్ద రైటర్ అవుతాడు గైస్. మీరు ఎవరైనా స్టోరీకి ఇట్లా ప్రాసలు రాపించుకోవాలంటే వీని కాంటాక్ట్ చేయండి.
ఇంకోసారి చదవమంటే మళ్ళీ చదువుతాం.
గాయ్స్ అయిపోయింది.
అది కాదు, మంచిగా ఉంటుంది రా ఇది. లాస్ట్ మంచిగా ఉన్నది తెలుసా నీకు. ఓకే అయితే చుక్క పెట్టు, లేకుంటే లెటర్ని పక్కన పెట్టు. ఎట్లుంటది? ఎలా పెడతావు? పక్కన పెడతావు, కింద పెడతావు, పైన పెడతావా లెటర్ని?
మరి వాళ్ళు రాసిరా అది అమ్మాయి?
మనోడే చేసినట్టు నువ్వు.
ఎస్.
ఓ ఎస్
అంటే దొరికింది. ఎవరు? లిల్లీ.
ఓ చెప్పు.
ఎక్కడ ఉంటుంది లిల్లీ? వాళ్ళ ఇంట్లో ఉంటుందా, భూమి మీద ఉంటుందా? ఎక్కడ ఉంటుంది?
ఎక్కడ ఉంటుంది?
నీ జోలు ఉన్నదా? ఎక్కడ ఉన్నది? ఎక్కడ ఉన్నది? అక్కడ.
వాళ్ళ ఇంటికాడ ఉంటుంది.
ఎక్కడ వాళ్ళ ఇల్లు? వాళ్ళ ఇల్లు ఎక్కడ?
భూమి మీద, భూమి మీద.
చూడవాస్.
పంచ్ వాడు పంచ్ చేసిండ్రా, నవ్వండ్రా కొంచెం.
ఒరే
వాడు ఫస్ట్ టైం పంచ్ చేసిండ్రా. ఇగో మంచిగా చదువుతా ఒకసారి. ఎస్,
మళ్ళీ ఒకసారి వన్స్ మోర్.
ఉన్న మొత్తం ఇక
నువ్వు క్యారమ్ తెస్తా అన్నావు కదా, మరి ఎందుకు వచ్చినావు మరి?
క్యారన్ దీపం.
చెప్పాను ఒకటి.
రేపు పెద్దగా చదివించుకున్నావా?
తేపోరా క్యారమ్ తేపో ఆడదాం.
పేపర్ నాకైతే నేను పెడతాను.
అమ్మాయికి ఎత్త పని.
పేపర్ ఇప్పుడు నీకు ఇచ్చింది అన్న.
ఏ అమ్మాయికి?
అమ్మాయి
ఏ అమ్మాయికి?
అరే కాపీ తీసుకోకండి, కాపీ చేద్దాం.
ఏ అమ్మాయికి?
ఏ అమ్మాయి రాసిందో ఆ అమ్మాయికి ఇద్దాం కాపీ.
ఎట్లుండదు?
Copy paste.
ఎందుకురా నీకంత?
సరే ఓకే తీసుకో తీసుకో రా అంట.
క్యారమ్ బోర్డ్ అయితే చెప్పురా, క్యారమ్ బోర్డు ఆడదాం.
క్యారమ్ బోర్డు తేపో బాయ్. ఇది అమ్మాయి
ఇది పోయేటప్పుడు ఇస్తామన్న, ఇది ఇప్పుడు దొరకదు ఇప్పుడు నీకు.
ఇప్పుడు ఏం?
నమ్మవేమో కానీ అన్నీ దొరికాయి.
పక్కింట్లో